హాయ్ అండి, this is రాగా. ఈరోజైతే పన్నీర్ కర్రీతో మీ ముందుకు వచ్చానండి. ఇది రెస్టారెంట్ స్టైల్ కాదండి, హోమ్ మేడ్ స్టైల్ అండి. ఇది మనం ఇంట్లో ఏ విధంగా అయితే తయారు చేసుకుంటామో ఆ విధంగా అయితే మీకు తయారు చేసి చూపిస్తానండి. చాలా తక్కువ మసాలాలు వాడి తయారు చేస్తానండి దీన్ని. నేను రెగ్యులర్గా అయితే ఈ విధంగానే తయారు చేస్తూ ఉంటానండి. ఇది రెస్టారెంట్ స్టైల్లో కానీ రెస్టారెంట్ టేస్ట్లో కానీ ఉండదండి, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. రోటీస్లో కానీ అన్నంలో కానీ బిర్యానీస్లో కానీ మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. దీనికోసమైతే నేను 200 గ్రాముల వరకు పన్నీర్ని తీసుకొని స్లైసెస్గా అయితే కట్ చేసుకున్నానండి. తరువాత 2 స్పూన్స్ వరకు బటర్ని కానీ గీని కానీ యాడ్ చేసుకోండి. ఈ పన్నీరు పచ్చిదనం లేకుండా కొంచెం సేపు అయితే వేయించుకుందామండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే విధంగా పన్నీర్లో కొంచెం పసుపుని కొంచెం సాల్ట్ని వేసుకున్నామనుకోండి, చప్పగా లేకుండా ఉంటుందండి పన్నీరు వేగేటప్పటికి. ఇప్పుడు ఈ పన్నీర్ని అయితే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే విధంగా అయితే మనము వేయించుకుందామండి. ఇప్పుడైతే వేగిపోయినాయండి. దీన్ని మామూలు మనం ఇంట్లో యూస్ చేసే వాటర్లో కొంచెం సేపు అయితే వేసి ఉంచుకుందామండి. ఆ వాటర్ని మనమైతే పారబోయమండి, కర్రీకి అయితే వాడుకుందాము దాన్ని. అదే బాండీలో కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేసుకుందామండి. దీనిలోకి కొంచెం చెక్క, లవంగాలు, ఇలాచి యాడ్ చేసుకొని కొంచెం వేయించుకుందామండి వాటిని. ఇప్పుడు 2 మీడియం సైజు నేను ఉల్లిపాయలను అయితే సన్నగా కట్ చేసుకున్నానండి. వాటినైతే ఆయిల్లో వేసుకొని బాగా వేగాలండి. ఉల్లిపాయలు పచ్చిదనం ఉండకూడదండి. గోల్డెన్ బ్రౌన్కి వచ్చేంత వాటికి ఉల్లిపాయలను అయితే వేయించుకుందామండి. మనం ఎంత పర్ఫెక్ట్గా ఉల్లిపాయలను అయితే వేయించుకుంటామో కర్రీ అంత టేస్ట్గా వస్తుందండి ఈ panner curry. కొంచెం సాల్ట్ని యాడ్ చేసామనుకోండి తొందరగా అయితే ఉల్లిపాయలు వేగిపోతాయండి. ఇప్పుడైతే మనకి ఉల్లిపాయలు అయితే చక్కగా వేగిపోయినాయండి. దీనిలోకి ఒక్క అర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకుందామండి. ఎక్కువేమీ అవసరం లేదండి, చాలా కొంచెం అయితే సరిపోతుందండి. చెప్పాను కదండి, ఇది రెస్టారెంట్ స్టైల్ కాదు, హోమ్ స్టైల్ అని. దీనిలోకి నేనైతే 3 మీడియం సైజు టమాటాలను అయితే తీసుకొని మెత్తగా గుజ్జులాగా చేసుకున్నానండి. కొంచెం ఉడికించి పేస్ట్ లాగైతే చేశానండి దాన్ని. దానిలోకి కొంచెం పసుపు, కొంచెం కారం, ఒక స్పూన్ వరకు కారాన్ని, సాల్ట్ ఇందాక వేసుకున్నాం కదండి, చూసి యాడ్ చేసుకోండి ఎంతైతే పడుతుందో అంత. ఒక అర స్పూన్ వరకు ధనియా పౌడర్ని, ఒక అర స్పూన్ వరకు జీరా పౌడర్ని అయితే యాడ్ చేసుకోండి.
కొంచెం జీలకర్రని కూడా యాడ్ చేసుకోండి. క్లిప్ మిస్ అయిందండి. కొంచెం పెరుగును కూడా యాడ్ చేసుకోండి 2 స్పూన్స్ వరకు. ఇప్పుడు వీటన్నిటినీ కూడాను బాగా కలపెట్టేసుకుందామండి. మసాలా మొత్తాన్ని కూడాను మూత పెట్టేసుకొని సిమ్లో అయితే పెట్టేసుకున్నాం అనుకోండి, బాగా మగ్గిపోతుందండి. టమాటా ప్యూరీ చక్కగా నూనె తేలే విధంగా వచ్చే వరకు వేయించుకోవాలండి. చూసారా, నూనె అయితే తేలిందండి. మసాలా అంతా పర్ఫెక్ట్గా వేగిపోయింది. ఇప్పుడైతే ఇందాక మనం వాటర్లో వేసి ఉంచుకున్నాం చూసారా, పన్నీర్ని వాటర్తో పాటుగా వేసేసుకుందామండి. ఇలా వాటర్లో వేసి ఉంచుకోవడం వల్ల పన్నీరు రబ్బర్లా సాగకుండా సాఫ్ట్గా ఉంటుందండి, మెత్తగా తినేవరకు. ఇప్పుడైతే కొంచెం ఒక 2-3 పచ్చిమిరపకాయని సన్నగా కట్ చేసి వేసుకొని కొంచెం గరం మసాలా పొడిని కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇది ఎంతో టేస్టీగా ఉండే panner curry అండి, హోమ్ స్టైల్ అండి. ఎక్కువ మనమేమి మసాలాలు వాడమండి దీనిలోకి. మూత పెట్టేసుకొని ఉడికించుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా ఉండే హోమ్ స్టైల్ panner curry అయితే రెడీ అయిపోయిందండి. ఇది అన్నంలోకి కూడా సూపర్గా ఉంటుందండి. చపాతీల్లోకి, పూరీల్లోకి, బిర్యానీల్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీగా ఉండే panner curry అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుందామండి. మీ దగ్గర కసూరి మేతి ఉంటే యాడ్ చేసుకోండి. కొంచెం చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే panner curry అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా.